ఇంక శారీస్ గురించి మాట్లాడాలంటే ప్యూర్ కట్ ఉన్న క్వాలిటీ ఉన్న pure jacquard pure light weight saree ఉంటది. ప్యూర్ డిజిటల్ ప్రింట్, ఇంకా లట్కన్స్ కూడా వచ్చి మనకి హైలైట్ గా లట్కన్స్ కూడా ఇచ్చారు. శారీ చూడండి, మీకు అలవాటు కావడానికి, అది కూడా మీకు అర్థం కావడానికి బ్లూ కలర్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా వచ్చి మనకి స్మాల్ గా వచ్చి మనకి సిరోస్కి వర్క్ ఇచ్చారు. హైలైట్ లుక్ కలెక్షన్స్ ఏవైనా కానీ కాకపోతే ట్రెండింగ్ లో ఉండాలి. అవి కూడా మీకు షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్. అవి ఏవి అంటే మన సౌత్ లో నడిచే కలెక్షన్స్. అవి కూడా Lucknowi sarees and pure digital and వచ్చి జకాట్ శారీస్, పట్టు శారీస్ లో రిక్వైర్మెంట్ ఉందా? అయితే ఈ వీడియోని మిస్ కాకుండా మొత్తం చూడండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat, biggest manufacturing Mansarovar fashion లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. అవి అయితే మీకు తెలుసు, మన ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు, నవీన ఎప్పుడు వచ్చినా న్యూ కలెక్షన్స్ ట్రెండింగ్ డిజైన్స్ తోటి వస్తూ ఉంటది. ఈ శారీ చూడండి, మనకు వచ్చి ప్యూర్ క్వాలిటీ ఉంటే Lucknowi silk sarees, pure digital print వచ్చి ఉంది. లక్నవీ శారీస్ అంటేనే చాలా హెవీ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్. శారీ మొత్తం వచ్చి జకాట్ టైప్ లో ఇచ్చారు. మధ్యలో వచ్చి జకాట్, బాడీ మొత్తం వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ ఉంది. ఇంకా బోర్డర్ వచ్చి మనకి అది కూడా లక్నవీ టైప్ లో ఇచ్చి మనకి చిన్న చిన్న డ్రాప్స్ వచ్చి అవి కూడా హైలైట్ గా ఏది ఇచ్చారనుకో దాంట్లో వచ్చి మనకి జరీ టైప్ లో వచ్చి హైలైట్ గా వచ్చి శారీ ఇచ్చారు. మొత్తం మల్టీ కలర్ కలెక్షన్స్ ఉన్నాయి. అది కూడా దీంట్లో మీకు రేట్ అండ్ క్వాలిటీస్ వచ్చి సూపర్. మనకి ఇంకోటి వచ్చి మనకి Mansarover Fashion లో ప్రతిరోజు చెప్తున్నాను, Mansarover Fashion లో వచ్చి వన్ మీటర్ బ్లౌజ్ వచ్చి మనకు ఉంటది. వన్ మీటర్ వచ్చి కంపల్సరీ వచ్చి వన్ మీటర్ బ్లౌజ్ ఉంటాయి. అవి కూడా హెవీ రేంజ్ శారీస్ లో కాదు, హండ్రెడ్ రూపీస్ శారీస్ ఉంటాయి కదా, వాటిలో కూడా మీకు విత్ బోర్డర్ తోటి అండ్ కలర్ కాంబినేషన్ వచ్చి హైలైట్ గా ఉంటాయి. ఇంకా ఈ శారీ చూడండి, లైట్ గ్రీన్ కలర్ ఉంది. దీంట్లో కూడా మనకి మొత్తం జకాట్ టైప్ లో వచ్చి దీంట్లో వర్క్ ఏదైతే ఉందో సిల్వర్ కలర్ లో వర్క్ ఉంది. సిల్వర్ జరీ తోటి వచ్చి హైలైట్ గా కలెక్షన్స్ ఇచ్చారు. ఇంక శారీస్ గురించి మాట్లాడాలంటే ప్యూర్ కట్ ఉన్న క్వాలిటీ ఉన్న ప్యూర్ జకాట్ శారీస్ ఇవి వచ్చి మనకి ఆల్ ఓవర్ వచ్చి ఏదైతే డిజైన్ ఉందో అదే బాడీ మొత్తం ఇచ్చారు. ఇంకా మనకి బోర్డర్ ఏదైతే ఉందో లైట్ గా వచ్చి జరీతోటి వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ఇంకా కంగు కట్టు సైడ్ అనేది మనకి కొంచెం ప్లేన్ ఇచ్చారు. దాంట్లో కూడా లైనింగ్ వచ్చి జరీ ఇచ్చారు. మన బ్లౌజ్ వచ్చి ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండ్ మధ్య మధ్యలో వచ్చి చిన్న చిన్న బుట్టీస్ వచ్చి అవి కూడా ఇచ్చారు. ఇంకా ఈ క్వాలిటీలలో మీకు జకాట్ శారీస్ ఏవైతే ఉంటాయో ప్యూర్ బనారస్ శారీస్ కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్, దాంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉంటాయి. ఇంకా ఈ శారీ చూడండి, ప్యూర్ లైట్ వెయిట్ శారీ ఉంటది, ప్యూర్ డిజిటల్ ప్రింట్. ఇంకా లట్కన్స్ కూడా వచ్చి మనకి హైలైట్ గా లట్కన్స్ కూడా ఇచ్చారు. శారీ చూడండి, ప్రతి ఒక్క శారీ వేర్ చేశారనుకో లుక్ దేనితోటి వస్తది, కొంగు అండ్ బ్లౌజ్ తోటి వస్తది. అది కూడా బోర్డర్ కూడా హైలైట్ గా ఉండాలి. ఈ శారీ చూడండి, సాటిన్ పట్టి బోర్డర్ ఉంది మనకి, మధ్య మధ్యలో లైనింగ్స్ ఇచ్చారు. Pure digital print, soft fabric, light weight గా శారీ ఉంటది. ఎంత వెయిట్ చేసినా కానీ మీకు ఉండదు. మనకి శారీ వేర్ చేశారనుకో చాలా హైలైట్ గా లుక్ అనేది కంపల్సరీ ఉంటది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మనకి లైట్ గ్రే కలర్ అండ్ మనకి కొంచెం గ్రే డార్క్ గ్రే లో వచ్చి కాంబినేషన్ ఇచ్చారు. మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా సేమ్ మ్యాచింగ్ లో వచ్చి ఇచ్చారు. ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి నవీన ఎందుకు చూపిస్తుంది, మీకు అలవాటు కావడానికి, అది కూడా మీకు అర్థం కావడానికి ఈ శారీ లెంత్ మొత్తం ఎలా వస్తుంది అని అందుకే నేను చూపిస్తూ ఉంటాను. ప్యూర్ డిజిటల్ లో వచ్చి ప్యూర్ విస్కోస్ జోర్జెట్ శారీస్ ఇవి. ప్యూర్ అంటే ప్యూర్ సెట్ వైజ్ వచ్చి టెన్ పీసెస్ సెట్ ఉంటాయి. డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ తోటి మనకి వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్ తోటి వచ్చి చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్ ఇవి. గ్రే అండ్ మల్టీ కలర్ తోటి వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. అది కూడా వచ్చి మనకి చూడండి, ఆ మనకి ప్యూర్ క్వాలిటీలో వచ్చి శారీస్ ఉంటాయి. ఇంకా ఈ శారీ చూడండి, ప్యూర్ వెట్లెస్ శారీ, మనకి షైనబుల్ వచ్చి ఫ్యాబ్రిక్ ఉంది. మధ్య మధ్యలో వచ్చి శారీ ఏదైతే ఉందో లైనింగ్స్ ఉన్నాయి. అది కూడా సిరోస్కి వర్క్, సిరోస్కి వర్క్ కూడా ఉంది దాంట్లో. మధ్య మధ్యలో లైనింగ్స్ వచ్చి సిరోస్కి వర్క్ ఇచ్చారు. మన బోర్డర్ గురించి మాట్లాడాలంటే బోర్డర్ కూడా మనకి బ్లూ కలర్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా వచ్చి మనకి స్మాల్ గా వచ్చి మనకి సిరోస్కి వర్క్ ఇచ్చారు. హైలైట్ లుక్. అది కూడా మీరు ఏదైనా ఫంక్షన్స్ కి వెళ్ళాలన్నా, వెడ్డింగ్స్ వెళ్ళాలన్నా, కిటీ పార్టీకి వెళ్ళాలన్నా, ఏదన్నా కానీ కలెక్షన్స్ బుటిక్ కలెక్షన్స్ వచ్చి ఇవి. ఫ్యాబ్రిక్ వచ్చి ఫ్యాబ్రిక్ లో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మీరు వేర్ చేశారనుకో అవి అయితే హైలైట్ గా ఉంటాయి. ఇంక ఈ సారీ చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ కలర్, అసలు ఎంత లైట్ కలర్ అంటే. మళ్ళీ ఇంకోటి మన Mansarover Fashion లో హండ్రెడ్ రూపీస్ శారీ తీసుకున్నా కానీ పళ్ళు అనేది కంపల్సరీ ఉంటది. పళ్ళు లేనిది అయితే మనకి అస్సలకే ఉండదు. కొంగు లేనిది మనకి అస్సలకి శారీ ఉండదు. కొంగు బ్లౌజ్ మనకి సిక్స్ థర్టీ కట్ కంపల్సరీ ఉంటది. మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీరు వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఇంకా వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది, షేర్ చేయండి. ఇంకా కామెంట్ బాక్స్ లో చెప్పండి నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కలెక్షన్స్ కావాలో. నవీన మళ్ళీ మీకు న్యూ డిజైన్స్ తోటి, ట్రెండింగ్ డిజైన్స్ తోటి, అవి కూడా మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి కలుస్తాను. అంతవరకు నమస్కారం.